ఈ రోజు సర్పంచ్ ఎలక్షన్ లో భాగంగా మునిమోక్షం గ్రామానికి మునిమోక్షం అక్కలు అమ్మలు చెల్లెలు తమ్ములందరి ఆశీర్వాదం తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సైనికుడు మాజీ సైనికుడు రామేశ్వర రెడ్డి గారికి మీ అందరూ ఆశీర్వాదం కావాలని ముఖ్య అతిథిగా విచేసినటువంటి మన ప్రియతమ నేత శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మరియు మా కాంగ్రెస్ కుటుంబ పెద్దలందరికీ పేరు ప్రేమ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను ఈ రోజు గ్రామంలో గత పది సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధి ఏం జరిగిందో మీకు తెలుసు ఇప్పుడు ఏం జరుగుతుందో మీకు తెలుసు గ్రామాలు ఎట్లా కలకలలాడుతున్నాయో మీకు తెలుసు అభ్యర్థుల విషయానికి వస్తే ఇప్పుడు కొత్తగా గ్రామంలో బీసీ అని ఓసీ అని రకరకాల చిచ్చులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఆర్మీలో పనిచేసినప్పుడు పాకిస్తాన్ బార్డర్ లో బుల్లెట్ దూసుకొస్తున్నప్పుడు ఏ కుల వానికి ఏ బులెట్ వాడాలని ఉంటదా ఎవరు బీసీ దిగాలి ఎవరు ఓసీఏ దిగాలి ఉంటదా ఒకటే ఉంటది భారతీయుడు మన రక్తం అంతా ఒకటే మనం మన దేశాన్ని కాపాడుకోవాలని కులాలు మతాలు ఉండవు పైలవేలు ఉండవు దొంగముచ్చట్లు ఉండవు చిచ్చులు పెట్టేది ఉండవు నా దేశాన్ని కాపాడుకోవాలి రొమ్ము విరిసి ప్రాణాలకు తెగించి పాకిస్తాన్ బార్డర్ లో దేశాన్ని కాపాడని నిరంతరం ఇరవై మూడు సంవత్సరాలు కృషి చేసిందంటే మీరు ధ్యాస పెట్టుకోండి పైన ఇంజనీరింగ్ వచ్చిన నాయకుడికి రామేశ్వర రెడ్డి రాలే చిన్న చిన్న పైద చేసి మీ దగ్గర మీరు తినే పైసలు పది ఐదుకొని వచ్చి రాలే అవసరం లేదు ఆయన ఆయనకున్నదంతా ఇరవై మూడు సంవత్సరాలు దేశానికి సర్వీస్ చేసిండు ఇప్పుడు నిదానంగా మంచి పెన్షన్ వస్తా ఉంది పెన్షన్ తో పాటు నెలలుగా ప్రశాంతంగా ఉండడానికి ఆయన ఇల్లు అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఆయనకు ఎంజాయ్ చేయడానికి నెలకు బాటలు కూడా వస్తా ఉంది ఇంటికాడనే తిని ఓ తాగి పడుకోవచ్చు కానీ ఎందుకు ఆలోచన చేసి ఈరోజు గ్రామానికి రావడానికి అప్పుడు దేశానికి సేవ చేసి అవకాశం వచ్చింది ఇక్కడ గ్రామానికి సేవ చేయాలని నిస్వార్థంగా ఈ అవకాశం ఇవ్వాలని చెప్పి ఇక్కడ వచ్చిండి కానీ ఇక్కడ ఉన్న నాయకులు ఏం చేస్తున్నారు ఆయన ఓసి ఈయన బీసీ మనం చిన్నప్పుడు ఇట్లా బతికినామా రెడ్డిలు కాపుళ్ళు గుల్లూరు యాదవ్ అంటే అందరు కూడా కురువా గుల్ల యాదవ రెడ్డి కాపు అందరూ కూడా మామ తాత చిచ్చా బావ అనుకుంటే అనుకోని పిలుచుకొని బతకే అవునా కాదా ఒకరి దగ్గరకు ఒకరు పోటోలం ఒకరితో వస్తువులు ఒక మార్చుకుంటోం ఒకరి దగ్గర అవసరం ఇప్పుడు కొత్తగా చిట్స్ ఎదురు పెట్టాలని చూస్తున్నారు అవసరం లేదు కదా నేను చెప్తా ఉన్నా అన్వాడ మండలంలో ఇబ్రాహీంబాద్ లో ఓసీకి కి సీట్ వచ్చింది అన్ రిజర్వ్ సీట్ వస్తే రెండేళ్ళు అందరూ కలిసి ఒక ఎస్సీ అభ్యర్థి నిలబెట్టింది అంటే అందరు ఒక తాటిపైకి అంటే కులాలు లేవు అక్కడ మతాలు అక్కడ ఇక్కడ కొత్త కులాలు ఎందుకు ఆయన కులం చూసి ఆడ పని పనిచేసిందా మన బీసీలను కాపాడాలి ఓసీలను కాపాడాలి ఎస్సీ ఎస్టీ ఎస్టీ గిరిజన దగ్గర అన్నింటినీ కాపాడాలి నా దేశాన్ని కాపాడాలని చెప్పి అడ్డం నిలబడడం ఈ రోజు మన ఊరికొచ్చి గ్రామ సర్పంచ్ గా నిలబడితే రెడ్డి నువ్వు బలిజా కోమిటీ అని అంటే ఎట్లా చెప్పండి ఇది న్యాయం కాదు ధర్మం కాదు అక్కడ ఉన్న వాళ్ళందరూ అందరూ చిచ్చులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు చిచ్చులు పెట్టి మళ్ళీ కలిసి ఇంతకు ముందు చేసిన వాళ్ళు ఇక్కడ గ్రామంలో ఎన్నోసార్లు పదవులు అనుభవించిన వాళ్ళే నీకేం నీకు మీకు తెలిసేమన్నా వచ్చిందా ఈ రెండు రోజులకు మాయం మాటలు నమ్మి మంచి అభ్యర్థిని దూరం చేసుకోదు కులాలకు మతాలకు అతీతంగా బార్డర్ లో పోరాడి ఎట్లయితే దేశాన్ని కాపాడుకున్నాడో మునిమోర్సం గ్రామాన్ని కూడా నాయకులు అందరి సపోర్ట్తో ఎమ్మెల్యే గారి సపోర్ట్తో మంచి అభివృద్ధి పదాలు తీసుకుపోవడానికి నిస్వార్థంగా గ్రామానికి సేవ చేయడానికి వచ్చిన వ్యక్తి మా రామేశ్వర రెడ్డి కాబట్టి మీరు కుల మతాలకు అతీతంగా మా గ్రామం ఉంటది మా గ్రామంలో కులాలు మసాలా చిప్స్ లేదు అటువంటివి ఏవి ఉండవని చెప్పి నిరూపించుకునే అవకాశం మీకు వచ్చింది మేమందరం ఒక్కటే బీసీ ఓసీ అనేది ఇక్కడ లేదు మాదిగా మాల రెడ్డి కోంటి అన్ని కులాలు కురువా గుల్ల అన్ని కులాలు కూడా ఒకటే దాటిపైన ఉంటాం ఐకమత్యంతో ఉంటాం గ్రామాభివృద్దిలో మేము చిచ్చు పెట్టుకోవాలని చెప్పి మీరు అందరూ చెప్పాల్సిన సమయం ఇప్పుడే ఉంది అని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ ఆశీర్వాదం కోరుతూ అడుగుతా ఉన్నా మీరు అందరూ గుర్తు పెట్టుకోండి ఈ ఎలక్షన్ లో మీరు ఇచ్చే ను బట్టి మళ్ళా మామందరం కూడా కలిసిమెలిసి మా అన్ని కులాలను కూడా ఒకటే కుటుంబం దాకా బతకాలే మీరు వెంకటాయ ఉన్నాడు పది పదిహేను సంవత్సరాలుగా నాకు ముఖ్య ప్రియమైన అంశాలు ఎప్పుడు కూడా నేను నా పక్కల ఎవరిని పెట్టుకోవాలంటే నేను ఫస్ట్ వెంకటయ్య చెప్తాను ఎందుకంటే మా మధ్యన కులాలు లేవు ప్రేమలే ఉన్నాయి గ్రామం కూడా అట్లే ఉండాలి మీ అందరూ ఆశీర్వాదం ఉండాలి మన ఇంకా నిరంతరం నేను చూస్తున్న ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా అధికారం చూపిస్తాడు ఆత్మీయత చూపించే ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఒకరే కులం లేదు మతం లేదు ఎప్పుడు ప్రేమ ఆత్మీయత ఎక్కడ కూడా అధికారం అనేది కనిపించకుండా దర్పం కనిపించకుండా సింప్లిసిటీగా ప్రజలకు అందుబాటులో ఉండి నిస్వార్థంగా రాజకీయాలకు అతీతంగా ప్రజలకు గాని వైద్యానికి గాని విద్యకు గానీ సేవలు అందించుకుంటా మనలో కలిసిపోయే వ్యక్తిగా ఉన్నటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మీద ఇక్కడ వెంకటాయుడు నాయకుల సమక్షంలో బలపక్షణ అభ్యర్థి రామేశ్వర రెడ్డి గారిని గెలిపించి మన గ్రామం ఐక్యతను చాటాలి మీ గ్రామం ప్రతి ఒక్క అభివృద్ధి పని కూడా ఎమ్మెల్యే గారికి వివరిస్తూ అవన్నీ కూడా ముందర తీసుకుపోయే బాధ్యత అందరం తీసుకున్నాం తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి చేతులెత్తి మొక్కుతూ నమస్కారం తెలియజేస్తా ఉన్నా జై కాంగ్రెస్ జై గుర్తుకి కట్టెల గుర్తు ఈసారి కత్తెల ప్రబంధనం సృష్టించినట్లే ఉంది ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ కత్తడి గుర్తులు ఎక్కువ వచ్చినాయి మీరు కూడా కత్తెన గుర్తు అధికమైన విజాంతో గెలిపారని కోరుకుంటూ మీ అక్కలకు అమ్మల చెల్లెకందరూ నమస్కారం తెలియజేస్తున్నాయి